శరణు బంధువులకు శరణు శరణు. ఆధ్యాత్మిక చైతన్యం యూట్యూబ్ లైవ్ గురు కార్యక్రమానికి స్వాగతం. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ముందుగా అందరికీ నమస్కారం. శ్రీ BASAVA SANGAMESHWARA BHAKTI TV ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమాలను తెలుసుకోవడానికి శ్రీ BASAVA SANGAMESHWARA BHAKTI TV ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
భద్రకాళి సమేత వీరభద్ర స్వామికి, భద్రకాళి సమేత వీరభద్ర స్వామికి.
మొత్తం చూడు అని అనురానా.
బసవేశ్వర్ మహారాజ్ కి, బసవేశ్వర్ మహారాజ్ కి, బసవేశ్వర్ మహారాజ్ కి.
వీరభద్ర స్వామికి, వీరభద్ర స్వామికి, భద్రకాళి మాతాకి, భద్రకాళి మాతాకి.
అన్న రెండు మాటలు చెప్పు.
మాట్లాడతారు.
నువ్వు ఫస్ట్.
ఈరోజు పదిహేడవ పాదయాత్ర పటాన్చెరు వీరశైవ లింగాయత్ సమాజం నుంచి పదిహేడవ పాదయాత్ర చేయడం జరిగింది. విశ్వశాంతికై దేశము సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో అందరూ కూడా వర్షాలు బాగా పండి కార్మికులు కూడా మంచిగా ఉండాలని, భారతదేశం మంచి అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి వాళ్ళు ఆ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నుంచి పటాన్చెరు సమాజం వారు పదిహేడవ పాదయాత్ర పటాన్చెరు నుంచి వీరభద్ర స్వామి బొంతపల్లికి రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా పదిహేడు దాటి ఇది పద్దెనిమిది అవుతుందా, పదిహేడు అవుతుంది, పదహారు దాటి పదిహేడు అవుతుంది. ఈసారి చాలామంది కూడా ఈ పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. వాళ్ళ కుటుంబాలకు అందరికీ పిల్ల పాపల సుఖ సంతోషాలు ఐశ్వర్యతతో ఉండాలని చెప్పేసి భద్రకాళి మాత వీరభద్ర స్వామిని వేడుకుంటూ ఉన్నాం.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఈరోజు సంగారెడ్డి జిల్లా పటాన్చెరు వీరశైవ లింగా సమాజం వారి ఆధ్వర్యంలో ఈ మహాపాదయాత్ర పదహారవ పాదయాత్ర కంప్లీట్ చేసుకొని పదిహేడవ వరకు వెళ్ళడం జరుగుతుంది. ఈ పాదయాత్రకు చాలా విశిష్టత ఉంది. ఈ సమాజం వారు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా ఈ పాదయాత్ర కూడా కరోనా టైంలో కూడా ఈ పాదయాత్ర చేయడం జరిగింది. ఈ పదహారు సంవత్సరాలు నిర్విఘ్నంగా కొనసాగుతుంది ఆ వీరభద్రుని ఆశీస్సు వల్ల. ఈ పాదయాత్రలో ఎంతోమందికి ఎన్నో కార్య ఎన్నో కోరికలు నెరవేర్చుకున్నాడు. ఆ వీరభద్ర స్వామి అందరికీ కూడా ఆశీస్సులు ఇచ్చాడు. ముఖ్యంగా ఈరోజు మనం చూసుకున్నట్టయితే మన హిందూ ధర్మం మీద బంగ్లాదేశ్లో ఏ విధంగా అయితే అత్యాచారాలు జరుగుతున్నాయో అవన్నీ అరికట్టాలని చెప్పి ఆ వీరభద్రుని దేవదేవునికి ఈరోజు వీరశైవలింగ సమాజం తరఫున కోరడం జరుగుతుంది. అదేవిధంగా మా పటాన్చెరు వీరశైవలింగ సమాజం వారికి జిల్లా తరఫున కూడా వారికి ఆ భగవంతుడు ఆశీస్సులు ఇచ్చి ఇదే విధంగా పాదయాత్ర కొనసాగించాలని చెప్పి ఆ వీరభద్ర స్వామికి కోరుకు వేడుకుంటూ జై వీరభద్రేశ్వర మహారాజ్కి.
ఈరోజు పదిహేడవ పాదయాత్రకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇదే విధంగా ముందు ముందు కూడా ఎన్నో పాదయాత్రలకు అందరూ హిందూ బంధువులు సహకరించి ఈ యొక్క పటాన్చెరు నుంచి బొంతపల్లి పాదయాత్రను సద్వినియోగంగా అందరూ వినియోగించుకొని మరి ఈరోజు అందరూ సుఖశాంతులతో కలగజేయాలని ఆ వీరభద్రుని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Send off last send off send off చెప్పు.
ఓం శ్రీ వీరభద్ర స్వామి నమః. ఈరోజు పటాన్చెరు వీరశైవ లింగాయత సమాజం నుంచి పదిహేడవ మహాపాదయాత్ర ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. దారి పొడుగునా ఓం నమః శివాయ నామంతో మహిళలు, పిల్లలు, పాపలు ఎంతో అద్భుతంగా కోలాటలు, అలాగే డప్పు వాయిద్యాలు, ప్రత్యేకించి కర్ణాటక రాష్ట్రం నుంచి వచ్చిన వీరభద్ర ఖడ్గం అనేది ఎందరినో అరికట్టుకుంది. మునుముందు కూడా మీరందరూ సహకరిస్తే ఇలాంటి కార్యక్రమాలు మేము ఎన్నో చేపడతాము. మీరు చేసిన ప్రతి ఒక్క సహాయానికి కూడా వీరశైవలింగ సమాజం పటాన్చెరు పాదయాత్ర కమిటీ మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తుంది. ఓం శ్రీ వీరభద్ర స్వామి నమః.
జై శ్రీరామ్. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ధన్యవాదాలు
నువ్వు చెప్పు.
చెప్పండి. పటాన్చెరు సమాజ పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారం. ఇట్లా నేను రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా నేను కూడా ఈ సమాజం తరఫున ఎప్పటికీ పాల్గొనడం జరుగుతుంది. ఇంత ఎత్తున ప్రోగ్రాంకు ఆడపిల్లలు, అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ కష్టపడి నాది అనే భావన లేకుండా ఒక ఊరు కోసము పొటచెరు కోసం చేస్తలేరని నేను అనుకుంటున్నా. ఫస్ట్ పొటచెరు కోసం, వాళ్ళ కుటుంబం కోసం చేస్తూ జిల్లాకు, తాలూకాకు, రాష్ట్రానికి అన్నీ బాగుండాలని ఇంత పెద్ద పిల్లలు, పెద్దలు ఈ వర్షం పడంగా ఎంతో కృషితోని ఎంతో కష్టపడి చాలామంది పెద్దలు, రాజు అయితేనేమి, మరి రమేష్ అయితేనేమి, మరి సుధాకరు, మరి అశోక్ అన్న అయితేనేమి, చాలామంది ప్రతిసారి చూస్తుంటా, శివరాజ్ పాటిల్ అయితేనేమి, చాలామంది పెద్దలు పేరు పేరున అందరికీ తప్పు నేను పిలవకపోతే క్షమించాలి, ఎందుకంటే చాలామంది పెద్దలు ఉన్నారు కనుక వీళ్ళకి పేరు పేరు నా యొక్క ధన్యవాదాలు.
శివరాజ్ పాటిల్, శివరాజ్ పాటిల్.
ఇట్లా ఎన్నో జరపాలని వాళ్ళ ఇంటి కోసం చేస్తలేరు, ఇది రాష్ట్రము, జిల్లా, తాలూకా, వాళ్ళ ఊరు, వాళ్ళ వాళ్ళ కుటుంబాల కోసం, అందరి కోసం చేస్తారు. మనం అందరం కూడా సహకరించాలని కోరుతూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలుసు.